హలో ఎవ్రీవన్, రాబోయే రివ్యూలో ఏం జరగబోతుంది? రాజ్ కావ్య ఒకటి కానున్నారా, లేకపోతే మరింత దూరం అవ్వబోతున్నారా? ఎక్స్పోర్ట్ ఎగ్జిబిషన్లో అవార్డు ఎవరికి వచ్చింది? కావ్య విషయంలో దుగ్గిరాల ఫ్యామిలీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? అనామిక, సామంత్, రుద్రాని ఎటువంటి ప్లాన్లు వేయబోతున్నారు? ఇలా రాబోయే రివ్యూస్ అన్నీ అందరికంటే ముందుగా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్యపై జ్యూస్ పడడంతో బయటికి వస్తుంది. ఇక టెన్షన్ పడుతూ శారీ మొత్తం కడుక్కుంటూ ఉండగానే ఇంతలో కనకం ఫోన్ చేస్తుంది. అమ్మా ఏమైంది అని అంటుంది. అర్జెంటుగా నువ్వు ఇంటికి రావాలి కావ్య అని అంటుంది కనకం. ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఈవెంట్ ఎగ్జిబిషన్ జరుగుతున్నా ఇక కావ్య హడావుడిగా ఇంటికి బయలుదేరుతుంది. ఇటువైపు ఎక్స్పో ఈవెంట్ మొదలవుతుంది. ఇక ఫైనల్గా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అలాగే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పోటీ పడతాయి. ఇక అక్కడున్న యాజమాన్యం వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలో మాకు అర్థం కావటం లేదు. ఇక్కడున్న వాళ్ళవంతా ఈ డిజైన్స్ చూసి, ఇక్కడున్న ఆభరణాలు చూసి ఎవరికి మేము నెంబర్ 1 అవార్డు ఇవ్వాలి అన్నది మీకు బాధ్యతగా అప్పగిస్తున్నాము. మీ చేతిలోనే ఉంది. ఓటింగ్ ఖచ్చితంగా ఇక్కడున్న డిజైన్స్ చూసి వెయ్యాలి అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజ్, టెన్షన్ పడద్దు, ఇక్కడ ఉన్నవారంతా నీపై నమ్మకం, నీ డిజైన్స్ అంటే నమ్మకం, ఖచ్చితంగా మన సంస్థే గెలుస్తుంది అని అంటుంది రుద్రాని. అత్త, ఇంత పాజిటివ్గా చెప్పడం ఇదే మొదటిసారి అనుకుంటా, ఖచ్చితంగా రాజ్ గెలవాలి అని అంటుంది స్వప్న. ఇక ఎక్స్పో ఈవెంట్లో మొదలవుతుంది పోటీ. అందరూ ఓటింగ్ వేస్తారు. ఇక ఫైనల్గా యాజమాన్యం ఎవరు గెలిచారు అన్నది మా చేతిలో ఉంది. కరెక్ట్గా ఒక 10 ఓట్లు తేడాతో ఒకరు రెండో స్థానం దక్కించుకోబోతున్నారు. ఇక మొదటి స్థానం 10 ఓట్లు ఎగస్ట్రా రావడంతో వాళ్ళే ఈవెంట్లో అవార్డు అనేది తీసుకోబోతున్నారు. కానీ ఎప్పటిలాగా Swaraj group of industry number 1 award తీసుకునేది. కానీ ఇప్పుడు కొత్త సంస్థలు కూడా రావడంతో వాళ్ళే ఈ సంవత్సరం అవార్డు తీసుకుంటారా, లేకపోతే కొత్త వారు డిజైన్స్ అద్భుతంగా వేసి తీసుకోబోతున్నారో తెలుసుకుందాం అని చెప్పి అక్కడున్న ఈవెంట్ ఆర్గనైజర్ మాట్లాడుతూ ఉంటారు. ఇక రాజ్ చుట్టూ చూస్తూ ఉంటారు. ఈ కళావతి ఏంటి ఎక్కడ కనిపించటం లేదు, తనేదో చిన్న కంపెనీలో వర్క్ చేస్తున్నానని చెప్పింది.
కానీ ఇప్పుడు ఎక్కడుందో తెలీదు. అవార్డు నేను తీసుకోవడం తనకిష్టం ఉందా లేదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. ఇంతలో అనౌన్స్మెంట్ చేస్తారు. ఇక ఫైనల్గా రెండు సంస్థలు పోటీ పడ్డాయి. ఇక్కడ ఉన్న వారంతా ఇక వాళ్ళలో ఎవరు గెలిచారు అన్నది చెప్పేశారు. ఇక వాళ్ళలో గెలిచింది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అనేలోపు రాజ్ చెప్పాను కదా పైకిలే అని అంటుంది రుద్రాని. పాపం రాజ్ తనకే వచ్చిందని చెప్పి పైకి లేస్తారు. ఇక ఆ award Samanth group of industry వాళ్ళకి ఈసారి వచ్చేసింది. వాళ్ళ అద్భుతమైన డిజైన్స్తో వాళ్ళ ఆభరణాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఇక నా ఓటు కూడా వాళ్ళకే వేయడం జరిగింది. నిజం చెప్పాలి అంటే ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అని చెప్పచ్చు అని చెప్పి యాజమాన్యం సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ డిజైన్ అని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అనామిక అలాగే సామంత్ ఎగిరి గంతేస్తారు. చెప్పాను కదా బేబీ, కావ్యపై నాకు పూర్తి నమ్మకం ఉందని, ఇప్పుడే రాజ్ ఓటమి మొదలయ్యింది అని అనామిక చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. ఇక రాజ్ అక్కడే కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఇక స్వప్నంటుంది, రాజ్ బాధపడద్దు, గెలుపోటములు ఎప్పుడూ ఉండేవే, కానీ ఆ అనామిక మంచి డిజైనర్ని పట్టిందనుకుంటా, అందుకే నెంబర్ 1 అవార్డు తనకు వచ్చింది అని చెప్పి, ఇంతకీ కావ్య ఏది, ఎక్కడ కనిపించడం లేదు, నాకే ఇంత బాధగా ఉంటే కావ్య ఎంత బాధపడుతుందో, అందుకే వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి అనుకుంటుంది స్వప్న. ఇక అనామిక అలాగే సామంత్ అవార్డు తీసుకోబోతూ ఉండగానే ఒక్క 2 నిమిషాలు చెప్పాలి, ఎందుకంటే ఈ అవార్డు రావడానికి కారణం నిజంగా మా డిజైనరే. మా డిజైనర్ పేరు కావ్య. కావ్య ఎవరో కాదు, దుగ్గిరాల ఇంటి కోడల్, ఇక్కడ రాజ్ భార్య అని చెప్తుంది. ఒక్కసారిగా టీవీ ముందు కూర్చున్న దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతారు. ఇటు రాజ్ కూడా షాక్ అవుతారు. ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది, దీనికి ఏమైనా పిచ్చా అనగానే, పిచ్చి అనామిక కాదు, ఖచ్చితంగా మీకే, అనామిక కరెక్ట్గానే మాట్లాడుతుంది. రాజ్ చూసావా, నువ్వు కళావతిని ఇష్టం లేకుండా చేసుకున్నా ఇప్పుడు నీకు ఎంత ద్రోహం చేసిందో మనకు తెలియకుండా ఈ ఈవెంట్కి నీకోసం వచ్చింది అనుకున్నాను, కానీ అనామిక కంపెనీకి తను డిజైన్ వేసిచ్చి ఇక్కడ ఏమీ ఎరగనట్టు కూర్చుంది చూసావా అని అంటారు. అత్త తెలియకుండా మాట్లాడద్దు, అనామిక కావాలనే మన ఫ్యామిలీని రెచ్చగొడుతుంది అనగానే, ఇంతలో హలో సురేష్ గారు ఇటు రండి అనగానే, చెప్పండి మేడం అని అంటారు సురేష్. చూడండి, కావ్య మేడంతో మీరు ఇందాక మాట్లాడారు కదా, కావ్య మేడం మీకు తెలుసా అని అంటుంది. మేడం నాకు ఉద్యోగం కావాలి అన్నారు. ఇక అదిగో ఆ అనామిక మేడం సామంత్ సార్ దగ్గర ఉద్యోగం ఉందని చెప్పాను, సరే నేను వేస్తాను అని చెప్పి డిజైన్ వేసిచ్చారు. ఇప్పుడు వాళ్ళ గెలవాలని తను కష్టపడి మరీ రాత్రనక పగలనక డిజైన్ వేశారు. కానీ కావ్య మేడం ఎక్కడా కనిపించడం లేదు.
తనకి నిజంగా నేను కంగ్రాచ్యులేషన్ చెప్పాలి, ఇంత పెద్ద అవార్డు తన వల్లే వచ్చింది. అందుకే మేడం వాళ్ళు తనని స్టేజ్ పై పిలుస్తున్నారు, కావ్య మేడంని చూసారా అని అంటారు. ఇప్పుడైనా అర్థమైందా రాజ్, కావ్య ఏం చేసిందో అన్నది, మీరు వెళ్ళండి అని అంటుంది. అక్కడి నుండి మేనేజర్ సురేష్ వెళ్ళిపోతారు. అత ఆడు చెప్పింది నమ్ముతావేంటి అనగానే, నోర్మి స్వప్న, మీ చెల్లి వెనకాల నువ్వు ఏదో ఒకటి చెప్పి ఇక్కడ కామం చేసేయడానికి కాదు రాజ్, నువ్వు ఓడిపోవాలని, నీ ఓటమి తను గెలుపుతో సాధ్యమవ్వాలని, తన కాళ్ళు పట్టుకోవాలని కావ్య ఇదంతా ప్లాన్ వేసింది. ఇప్పటికైనా కావ్య గురించి మీరు ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత బెటర్. ఇప్పుడు నెంబర్ 1 అవార్డు రాకపోయినా పర్వాలేదు, నీ భార్య నీకు అవార్డు రానివ్వకుండా చేసిందని తెలుసుకుంటే చాలు అనగానే, రుద్రాని, కావ్య ఖచ్చితంగా అనామిక కంపెనీలో చేరి ఉండదు, ఏదో ఎక్కడో జరిగింది. రాజ్, రుద్రాని మాటలు నమ్మద్దు, నెంబర్ 1 అవార్డు రాకపోయినా పర్వాలేదు, భార్య మన జీవితం ముఖ్యం అనగానే, డాడ్ నాకు ఇక్కడ ఉండాలని లేదు అని చెప్పి రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ షాకింగ్గా అనిపిస్తుంది. ఇక రాజ్ అలాగే సుభాష్, రుద్రాని, స్వప్న ఇంటికి చేరుకుంటారు. ఇక అనామిక, సామంత్ అవార్డు తీసుకొని ఇక మీడియా ముందు మాట్లాడతారు. ఇకపై ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చుక్కలు కనిపిస్తాయి. నెంబర్ 1 అవార్డు సొంతం చేసుకోవడమే కాదు, ఇకపై ఎక్స్క్లూజివ్ డిజైన్స్ కూడా మీకు చేరబోతున్నాయి అని చెప్పి మీడియా ముందు చెప్పి మేనేజర్ సురేష్ దగ్గరికి వస్తారు. కావ్య ఏది కనిపించలేదు, వాళ్ళకి దిమ్మ తిరిగే షాకు ఇద్దాము అనుకున్నాను, కావ్యని స్టేజ్ మీద పిలుద్దాము అనుకున్నాను అనగానే, మేడం కావ్య మేడంని మీరు చెప్పినట్టే పిలిచాను, అలాగే అక్కడ రాజ్ సారికి కూడా కావ్య మేడం మీ దగ్గర వర్క్ చేస్తుందని చెప్పాను, ఇబ్బంది ఏమీ లేదు కదా అనగానే, చూడండి మేనేజర్, కావ్య నాకు డిజైన్ వేసింది, అందుకే మేము గెలిచాము. ఇప్పుడు కావ్య నా దగ్గర వర్క్ చేసింది అంటే ఖచ్చితంగా రాజ్ ఫ్యామిలీలో అడుగు పెట్టనివ్వరు, శాశ్వతంగా మన కంపెనీలో కావ్యని ఉద్యోగినిగా పెట్టుకుంటాము, డబుల్ శాలరీ ఇస్తాము, నువ్వు మంచి పనే చేశావు, ఇప్పుడు నేనంటే ఏంటి అన్నది అర్థమైంది కదా సామంత్ అని అంటుంది. బేబీ చాలా అర్థమైంది నువ్వంటే ఏంటి అన్నది అని అంటారు సామంత్. ఇది ఇలా ఉండగా హడావుడిగా ఇంటికి వస్తుంది కావ్య. పాపం కృష్ణమూర్తి ఇక పెద్ద రాయి తగిలి పడిపోవడంతో కాళ్ళకి పెద్ద గాయమవుతుంది. డాక్టర్ కట్టకట్టుకుని వెళ్తారు. ఇక హడావుడిగా వచ్చిన కావ్య, అమ్మ నాన్నకేమైంది అని అంటుంది. నాన్న మట్టి తేవడానికి వెళ్ళారే, ఎలాగూ దసరా వస్తుంది కాబట్టి అమ్మవారి ప్రతిమలు చెయ్యాలి కదా, దానికోసమే వెళ్ళారు, ఇంతలో ఇలా జరిగింది అనగానే, నాన్న ఎందుకు నాన్న, నేనున్నాను కదా, జాబ్ చేస్తున్నాను కదా, అలాగే నెల రోజులు అయ్యింది కాబట్టి శాలరీ కూడా ఇవాళ ఇస్తానన్నారు, మీరు కష్టపడద్దు అని అంటుంది. చూడు కావ్య, మా కష్టాలేదో మేము పడతాము, నిజంగా ఆయనకి నాకు దిగులు ఎందుకో తెలుసా, నీ వల్లే. ఇద్దరు మంచివారు గొడవ పడ్డం మాకు నచ్చటం లేదు, నువ్వు నీ కాపురం చేసుకుంటే మేమిద్దరం ప్రశాంతంగా ఉంటాము అనగానే, అమ్మా నాన్న చెప్పింది వేదమనే నమ్మే అమ్మాయిని నేను. కానీ ఆయనకి ఏ మూల నా మీద ప్రేమ లేదమ్మా. ఇప్పుడే ఆయన్ని కలిసి వస్తున్నాను. ఈవెంట్కి వెళ్ళాను. అక్కడ కనీసం నన్ను చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదు. నా మాట వినడానికి కూడా ఆయన ఇష్టపడటం లేదు. అలాంటి భర్త దగ్గరికి వెళ్ళి ఇంకా బానిసత్వం చెయ్యాలా అమ్మా అని అంటుంది. కావ్య, అల్లుడు గారు అలా ఉన్నారే గాని లోపల అని అంటుంది. కనకం, నాకేదో దెబ్బ తగిలిందని అమ్మాయిని బలవంతంగా వెళ్ళమండం సబబు కాదు. అమ్మ కావ్య, అల్లుడు గారు మొండి మనిషి, నువ్వు మొండి మనిషివి, ఇద్దరు మొండి వాళ్ళే. మీ ఇద్దరు కోపాలు తగ్గాక ఒకటి ఖచ్చితంగా అవుతారు. కనకం, నువ్వు తనని ఇబ్బంది పెట్టద్దు అని అంటారు. ఇక కృష్ణమూర్తి. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుంటారు. కావ్య వల్ల ఆ అవార్డు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వచ్చింది వదినా. ఇప్పటికీ ఇంకా నీ కోడల్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతావా? ఇదంతా కావాలనే చేసింది అనగానే, ఇక చూడు రుద్రాని, నువ్వు ఇంకా అగ్గిపుల్లలు వేయడం ఆపటం లేదు. అసలు కావ్య వాళ్ళ సంస్థకి ఎందుకు వెళ్ళిందో కనుక్కున్నావా నాన్న అని అంటారు. మమ్మీ, తన గురించి నేను ఏమీ చెప్పాలనుకోవటం లేదు. తను ఇంటి నుండి వెళ్ళిపోయింది. తనకు నచ్చిన జాబు తను చేస్తుంది. తన్ను అడిగే హక్కు గాని అధికారం గాని మనకి లేదు. తనకు నచ్చిన పని చేస్తుంది. ఇక తన వల్ల ఆ సంస్థకి అవార్డు వచ్చింది అని అంటారు. మంచిగానే మాట్లాడుతున్నావు గాని కావ్యపై కోపముందా? తను ఆ సంస్థకి వెళ్ళడానికి కారణం నువ్వే కదా నాన్నా అని అంటారు అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి అంటుంది, చూడు అపర్ణ, పిల్లల మధ్య గొడవలు మరీ తారాస్థాయికి వెళ్ళేటట్టున్నాయి. వీళ్ళిద్దరినీ ఒకటి చేయడమే మన బాధ్యత అనగానే, నానమ్మ, కళావతి ఇప్పుడు మన ఇంటికి వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే తనకి ఎక్కువ శాలరీ, ఎక్కువ మర్యాద, ఎక్కువ డిజైన్స్ వేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు రాదు. మనందరం ఆవిడి గారి కోసం ఎదురు చూస్తున్నామని తెలిసి, ఇంకా ఇంట్లో తన అవసరం ఇంకా ఉందని తెలిసి కళావతి పైకెక్కి కూర్చుంది. ఇప్పుడు కళావతిని ఇక్కడ బలవంతంగా తీసుకొచ్చినా తను ఇక్కడ ఉండదు అని చెప్పి వెళ్ళిపోతారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక ఎస్ఐ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. ఆటోలో పాపం డ్రాప్ చేసి వెళ్తూ ఉంటారు. పొట్టి, ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్లో నువ్వు నెంబర్ వన్గా మార్కులు తెచ్చుకోవాలి. అప్పుడు నిన్ను ఎస్ఐగా చూడాలి. అప్పుడు మా పొట్టి నా భార్య ఎస్ఐని చెప్పుకుంటాను అనగానే, చూడు కళ్యాణ్, ఇప్పుడు చెప్తున్నాను, నా మీద కసి కంటే ఇదిగో నువ్వు ఆటో నడుపుతున్నావు చూడు, దీనివల్లే ఎక్కువ కసి పెంచుకున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా నాకు ఉద్యోగం వస్తుంది, నేను ఎలా రాస్తానో చూడు అని అంటుంది. ఆల్ the best చెప్పి ఎగ్జామ్ సెంటర్లో డ్రాప్ చేస్తారు కళ్యాణ్.
కరెక్ట్గా అనామిక అలాగే సామంత్ ఇదంతా చూసి వావ్, భార్యని ఎస్ఐగా చేసేద్దామని అనుకున్నాడు, ఆటో నడుపుతూ చాలా అంటే చాలా సిల్లీగా ఉంది కదా డార్లింగ్ అని అంటుంది అనామిక. అవును ఖచ్చితంగా, ఎందుకంటే ఆవిడ గారు ఇప్పటికే చాలాసార్లు ఫెయిల్ అయ్యారు అని చెప్పావు, ఇప్పుడు పాస్ అవుతుందా ఏంటి అని అంటారు సామంత్. చాలా ఎగతాళిగా నవ్వుతున్నావు, కానీ నీ బ్రతుకు గురించి నువ్వు ఆలోచించుకో అనామిక. నా భార్య కష్టపడి ఎగ్జామ్ రాస్తుంది, నేను కష్టపడి తన్ను చదివిస్తున్నాను. కష్టం విలువ ఖచ్చితంగా భగవంతుడికి తెలుస్తుంది. ఇప్పుడు మీకు నవ్వడమే తెలిసింది, కానీ మేము గెలిచాక మీరు ఏడవకుండా ఉండడం చూసుకోండి అని అంటారు కళ్యాణ్. హో, ఇప్పుడు మేము నవ్వుతున్నాము, నువ్వే ఏడుస్తున్నావు. చూడు కళ్యాణ్, ఇలా ఆ అప్పుని చదివించుకుంటూ నువ్వు నీ ఇంటి పరువునే కాదు కష్టం చేసుకుంటూ బ్రతకాలి అని చెప్పి ఆ దేవుడే రాశాడు. Thank God నిన్ను వదిలించుకున్నాను అని చెప్పి డార్లింగ్ వెళ్ళిపోదాం పదా అని చెప్తుంది అనామిక. ఇక ఇద్దరు లాంగ్ డ్రైవ్కి వెళ్తూ ఉంటారు. అనామిక, ఈరోజు నీకు మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అనగానే ఏంటది అని అంటుంది అనామిక. సర్ప్రైజ్ కదా, అదే నీకు ఒక ఫామ్ హౌస్కి తీసుకువెళ్ళబోతున్నాను అనగానే ఎందుకు డార్లింగ్ ఫామ్ హౌస్ ఎందుకు, త్వరలో మనిద్దరం పెళ్లి చేసుకుందాము అన్నావు కదా అని అంటుంది. పెళ్లి చేసుకుందాము, దానికి టైం ఉంది, చాలామంది లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నారు, అలా మనం కూడా ఉందాము అనుకుంటున్నాము. నాకు ఇంతగా బూస్టప్ ఇచ్చిన నిన్ను పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటాను డార్లింగ్, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి కారు ఆపి ఫామ్ హౌస్కి తీసుకుని వస్తారు ఇక సామంత్. ఇక అనామిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి, చాలా రోజుల నుండి ఏదో పై పైన చెయ్యి మాత్రమే వేసేదాన్ని, ఇప్పుడు వీడేంటి నన్ను ట్రాప్ చేస్తున్నాడు, నేను డబ్బు కోసమే వీణ్ణి పట్టాను, ఇంకొన్ని రోజులు ఆగాక వీడు నెంబర్ 1 అయితేనే వీణ్ణి పెళ్లి చేసుకుంటాను, లేకపోతే వీణ్ణి విడిచిపెడతాను కదా, వీడేంటి ఫామ్ హౌస్ తీసుకొచ్చాడు, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, జీవితంలో మొదటిసారి టెన్షన్ పుడుతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. బేబీ రా బేబీ అని చెప్పి దగ్గరికి లాక్కుంటూ ఉంటారు సామంత్. ఇది ఇలా ఉండగా ఎగ్జామ్ అనేది పూర్తయ్యాక అప్పు కళ్యాణ్ కోసం చూస్తూ ఉంటుంది. కళ్యాణ్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. ఇక పోనీలే నడుచుకుంటూ వెళ్తాను, ఆటో ఏదైనా వస్తుంది, అయినా ఇక్కడ అన్నీ ఫామ్ హౌస్లే ఉన్నాయి, ఇక్కడ ఎగ్జామ్ సెంటర్, ఎగ్జామ్స్ అయిపోయాక పాపం కవి కష్టపడి ఇక్కడికి వస్తాడు, నేను కొంచెం దూరం నడుస్తాను అని చెప్పి అప్పు ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి ఇక్కడ అరుపులు వినిపిస్తున్నాయి, ఏమైంది అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. ఫామ్ హౌస్ నుండి అరుపులు వినిపించడంతో ఇటువైపు నుండి అనుకుంటా ఏమవుతుందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అప్పు. ఇంతలో బాల్కనీలోండి అనామిక కనిపిస్తుంది. అప్పు అప్పు అని అంటుంది. అనామికని చూడగానే ఇంతలో సామంత్ వస్తారు. ఏంటి బేబీ ఏమైంది, అప్పుని పిలుస్తున్నావేంటి అనగానే, అప్పుకి ఇప్పుడు నేను ఖచ్చితంగా ఒక కౌంటర్ వేయాలి, ఇప్పుడే వస్తాను అని అంటుంది. ఇప్పుడు అప్పు గోల మనకెందుకు, మనం ఇక్కడ ఎంజాయ్ చెయ్యాలి అనగానే సామంత్ ఒక్క 10 నిమిషాలు అని చెప్పి, అమ్మయ్య అప్పు ఉంది, ఈ పూటకి అప్పు నన్ను కాపాడబోతుంది అని చెప్పి కిందికి గబగబా వచ్చి, ఏంటి ఎక్కడున్నావు, నువ్వు సిగ్గు లేకుండా ఇలాంటి పనులన్నీ కూడా చేస్తావా అని అంటుంది అప్పు. నేనేం చేస్తాను అన్నది పక్కన పెట్టు, నీ మొగుడు ఆటో నడుపుతూ ఇక్కడికి రాలేదా ఆ కవి అని అంటుంది. ఇంకా సేపట్లో వస్తాడు, ఏ నీకేమైనా ప్రాబ్లమా అని అంటుంది. అప్పు నాకేమీ ప్రాబ్లం లేదు, కానీ పెళ్లి కాకముందు నువ్వు కూడా ఇలాగే హోటల్లో ఉన్నావు కదా, నన్నేంటి ప్రశ్నిస్తున్నావు అని అంటుంది. ఇక అప్పు చెంప చెల్లుమనిపిస్తుంది. దీనికి కోపం రావాలని ఇలా అన్నాను, ఆ సామంత్ నన్ను విడిచిపెడతాడు అదే చాలు అనగానే, చూడు అనామిక, బరి తెగించి నువ్వు ఫామ్ హౌస్కొచ్చావు, అయినా నీతిగా బ్రతకడం నీకు చేత కాదు, డబ్బు ఉంటే సరిపోతుంది అనుకుంటున్నావు, కానీ ఇప్పుడు ఒకటి చెప్పనా, నువ్వు కిందికి ఎందుకొచ్చావో తెలుసా, నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం. ఒకటి మాత్రం నిజం, ఆత్మాభిమానంతో ముందుకు వెళ్ళడం ఆడపిల్లకి అవసరం. ఇలా డబ్బు కోసం ఆశపడకు, నువ్వు ఏదైనా కార్ బుక్ చేసి వెళ్ళు, నీ దగ్గర ఫోన్ లేకపోతే నేను బుక్ చేస్తాను అని అంటుంది అప్పు. ఇక అనామిక తల దించుకుంటుంది. ఇంతలో కళ్యాణ్ రావడంతో కళ్యాణ్ ఆటోలో వెళ్ళిపోతుంది అప్పు. ఇక అనామిక దగ్గరికి వస్తారు. ఏంటి బేబీ, ఆ అప్పు కొడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఉన్నావు అనగానే, నా మూడేమీ బాగోలేదు సామంత్, మనం ఇంటికి వెళ్ళిపోదాము అని అంటుంది అనామిక. ఇక సామంత్ ఛ అని చెప్పుకొని అనామికని తీసుకుని వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, అవార్డు వచ్చినా రాకపోయినా నా కోడలు వేరే కంపెనీలో చేస్తుందని నా కొడుకు బాధపడుతున్నాడు, వాళ్ళిద్దరినీ ఎలాగైనా కలపాలత్తయ్య అని అంటుంది. ఇంతలో స్వప్న అంటుంది, ఆంటీ మీరేమీ కంగారు పడద్దు, మన ముగ్గురం ఒక ప్లాన్ వేద్దాము అని అంటుంది స్వప్న. ఏం ప్లాన్ స్వప్న అని అంటుంది అపర్ణాదేవి. అదే ఆంటీ, రాజ్కి ఏదైనా అయ్యింది అంటే ఖచ్చితంగా మా కావ్య పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తుంది. అందుకే రాజ్కి అప్పుడు మనం ఆస్మా వచ్చిందని చెప్పి టెన్షన్గా తీసుకువెళ్ళింది కదా, అలా ఆస్మా వచ్చినట్టు మనం కావ్య దగ్గరకి వెళ్ళేటట్టు చెప్దాము, అప్పుడు ఖచ్చితంగా వస్తుంది అనగానే, కరెక్టే ఆలోచన అత్తయ్య, నిజమే, రాజ్ అంటే తనకి పంచప్రాణాలు, ఎవరికైనా ఏదైనా అంటే విలవిల్లాడుతుంది. కావ్యకి ఆ విషయం చెప్పి ఫోన్ చేసి రప్పించాలి, ఇంట్లోకి వస్తే నేను ఉంచేస్తాను అనగానే, మరి మనమొండివాడు ఊరుకుంటాడా, తనకి ఆస్మా వచ్చిందని ఎలా చెప్తాము అని అంటారు ఇందిరాదేవి. అయ్యో అమ్మమ్మగారు, రాజుకి కూడా తెలియకూడదు. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు తారసపడాలి. ఒకరి మనసులో ఉన్న బాధ ఒకరు చెప్పుకోవాలి. ఇటు కావ్యకి హెల్త్ బాగాలేదని రాజ్కి, రాజ్కి హెల్త్ బాగాలేదని కావ్యకి చెప్తే చాలు, ఖచ్చితంగా ఇంటికి చేరుకుంటారు అని అంటుంది. కరెక్టే స్వప్న, కానీ మనందరం ఇంట్లో ఉంటే కుదరదు కదా, ఎవరో ఒకరు చూస్తున్నారని అనుకుంటుంది కదా అని అంటారు అపర్ణాదేవి. చూడండి ఆంటీ, మనందరం ఇక్కడ దగ్గరగా ఉన్న పిక్నిక్కి వెళ్తున్నామని చెప్పాలి. ఎలాగూ రాజ్ రాడు కాబట్టి అటువైపు కావ్యకు కూడా ఇదే విషయం తెలిసేటట్టు చేస్తాను. మనం పిక్నిక్లో ఉంటాం కాబట్టి తనకి ఆస్మా వచ్చిందని మనకి చెప్పినట్టు చేసి కావ్యని ఇంటికి పంపిద్దాము, అప్పుడు వాళ్ళిద్దరూ ఒకటైపోతారు అని అంటుంది. గుడ్ స్వప్న, మంచి ఆలోచన. రాజు పైకి అలా అంటాడు కానీ కావ్య రావడం వాడికి ఇష్టమే. అత్తయ్య, మన ముగ్గురం ఈ ప్లాన్ వేయాలి అని అంటారు అపర్ణాదేవి. ఇదంతా రుద్రాని రాహుల్ వింటారు. అమ్మో, నేను ఎంత చేసినా వీళ్ళిద్దరూ కళావతిని రాజుని కలిపేస్తాను అంటున్నారు. అందుకే మీ అవకాశాన్ని నేను ఉపయోగించుకుంటాను, రాజుని పైకి లేపేస్తాను. అనామిక చెత్త ప్లాన్ వేసినా ఆ చెత్త ప్లాన్ తను అవార్డు గెలుచుకుంది కానీ నాకేం ఉపయోగం ఉంది? అందుకే ఈ అవకాశాన్ని తీసుకొని అప్పుడు మా వదిన్ని లేపేయాలనుకున్నాము, కానీ కుదరలేదు. ఇప్పుడు రాజునే లేపేస్తే కావ్య శాశ్వతంగా ఇంటికి దూరం అయిపోతుంది. అలాగే వీళ్ళ వేసిన ప్లాను వీళ్ళకే రివర్స్ కొడుతుంది. రాహుల్, నువ్వు ఆ పనిలో ఉండు. రేపు అందరూ పిక్నిక్కి వెళ్తారు. రాజ్కి ఎలాగూ ఆస్మా ఉంది కాబట్టి అది శాశ్వతంగా కావ్య నయం చేయాలని వాడు ఎక్కడ ఉన్నా ఆస్మాకి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ పెడుతుంది. ఇప్పుడు తను లేదు కాబట్టి ఖచ్చితంగా రాజ్ ఊపిరి అందక చస్తాడు. ఇక ఈ ఇంటికి మనమే వారసులవుతాము అని అంటుంది రుద్రాని. మమ్మీ, కరెక్ట్ టైంకి నా పెళ్ళం కరెక్ట్ ఐడియా ఇచ్చింది. నా పెళ్ళం వేసిన ప్లాన్కి రాజ్ పైకి పోతాడు, ఈ ఇల్లంతా మనదవుతుంది అని అంటారు రాహుల్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.